హాయ్ ఫ్రెండ్స్, వెంకీ ట్రక్ వ్లాగ్స్కి స్వాగతం. ఇప్పుడు మనం చూడబోతున్నాం మన బెంజ్ వెహికల్. ఇంతకుముందే మీకు చూపించాను. ఇప్పుడు మన బెంజ్ లోపల, ట్రక్ లోపల ఎలా ఉందో ఈరోజు మనం వీడియోగా చేయాలనుకుంటున్నాం. మీరు చూసారంటే ఫుల్ వీడియో ఈరోజు చూపిస్తాము. ఇది మన బెంజ్ స్టీరింగు. ఇదే మనకి automatic cruise control. Right side కూడా క్రూజ్ కంట్రోలే వస్తుంది. వైపర్ బ్లేడ్స్, ఇది gear rod, automatic gears, accelerator, brake. ఇది వచ్చి హ్యాండ్ బ్రేకు, ఏసీ క్యాబిన్. ఇది వచ్చి టేప్ రికార్డు. మన జీపీఎస్ మనం చూసుకునే దానికి ఫోన్లో చూసుకుంటాం. ఇదంతా స్పీడోమీటరు. మీరు చూసారంటే ఇక్కడ వైఫర్కి సంబంధించింది హీటర్ కూడా ఉంటుంది. ఈ ఫస్ట్లో ఉండేది వైఫర్ హీటరు. హీటర్ ఇక్కడ మంచు ప్రదేశం కాబట్టి ఖచ్చితంగా మిర్రర్లకు కూడా హీటర్లు ఉంటాయి. మీరు చూసారంటే ఇప్పుడు ఇది ట్యాగో. మన డ్రైవర్కి ఇక్కడ లైసెన్స్ ఎలాగో అలా ట్యాగో అలాగా ఒక వన్ ఇయర్కి ట్యాగో ఇస్తారు. ఇది ఫస్ట్ డ్రైవరు, సెకండ్ డ్రైవరు. దీని లోపల పెట్టి డ్రైవ్ చేయాలి. లైట్స్, పైన మన సామాన్లు పెట్టుకునే దానికి ర్యాకులు, త్రీ ర్యాక్స్ ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ వన్. మనం ఏమైనా లగేజ్ ఉంటే దాని లోపల పెట్టవచ్చు. ఏమైనా పేపర్స్ ఉంటే పెట్టుకోవడమే దానికి. ఇవన్నీ వాటర్ బాటిల్స్ అవి పెట్టుకునే దానికి మామూలుగా టూ త్రీ బాటిల్స్కి అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఏసీ రూలర్స్, ఛార్జర్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ జీపీఎస్ఎస్. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క జీపీఎస్ వాడతారు. ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, ఏ కంట్రీకి తగ్గట్టు ఆ జీపీఎస్. ఇది ఒక డ్రైవర్ సీటు. పుషింగ్ బ్యాగ్స్, మధ్యలో బ్యాక్ పెయిన్ రాకన్నా పుష్ బ్యాగ్స్ కూడా ఉంటాయి ఈ సీట్స్కి. ఆటోమేటిక్ సీట్స్ బాగుంటాయి. బెంజ్ పైన వచ్చే మన బెర్త్ ఇది. పైన కూడా ఏసీ బ్లోయరు, హీటర్ బ్లోయర్ ఉంటుంది. నైట్ టైం మనం కావాలంటే హీటర్ ఆన్ చేసుకొని కొనుక్కోవచ్చు వెహికల్ ఫుల్ నైట్. ఇది సెకండ్ బెర్త్. ఇది మా మెంటర్ గారు పనుకునే బెర్త్. స్టూడెంట్స్ ఎప్పుడు పైన పనుకోవాలి. ఇది ఫ్రిడ్జ్. మనకి ఏదైనా కూలింగ్ ఐటమ్స్ కావాలంటే దీని లోపల, ఎందుకంటే వన్ ఆర్ టూ మంత్స్ వెహికల్స్లోనే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఫ్రిడ్జ్ అవసరం. ఫ్రిడ్జ్ లోపల పెట్టుకొని, ఇదైనా బాక్స్ కూల్ డ్రింక్స్ అవి పెట్టుకునేదానికి. మేము ఈసారి అన్నీ కిందే పెట్టుకున్నాము క్యాబిన్లోనే. అందువల్ల సామాన్లు ఏమీ లేవు. వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.